Gautami grammar school, I I T concept school. విజ్ఞులైన తల్లిదండ్రులారా, ఆలోచించండి. మీ అబ్బాయి లేదా అమ్మాయి ఏ స్కూల్ నందు చదువుతున్నారు? ఎన్ని సంవత్సరాలుగా చదువుతున్నారు? ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు చదువుతున్నారా? ఏ కార్పొరేట్ స్కూల్ నందు చదువుతున్నారు? ఇంగ్లీష్ లో మాట్లాడగలుగుతున్నారా? ఇంగ్లీష్ లో మాట్లాడలేకపోతే కారణం ఎవరు? ఒక్కసారి ఆలోచించండి. ఇంగ్లీష్ నందు చక్కగా మాట్లాడడం మీ కోరికైతే వెంటనే మీరు గౌతమి గ్రామర్ స్కూల్ నందు చేర్పించగలరు. కరెస్పాండెంట్ పి రాజకేశవరెడ్డి. Darsi విద్యారంగంలో ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై ఐదవ సంవత్సరంలోకి అడుగుడుతూ సిల్వర్ జూబ్లీ జరుపుకోబోతున్న ఏకైక విద్యా సంస్థ Gautami grammar school, I I T concept school మరియు పిఆర్కేఆర్ మహిళా junior college, Darsi. Cell double nine zero eight seven three four three six four.
అధికారం ఉన్నా లేకున్నా వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలోని పేద, బడుగు, బలహీన వర్గాలకు అండగా నిలిచే ఏకైక నాయకుడని Darsi ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కొనియాడారు. దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతోత్సవాలు Darsi నియోజకవర్గంలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. ముందుగా చీమకుర్తి పట్టణంలోని బీవీఎస్ఆర్ కళ్యాణ మండపం వద్ద గల వైఎస్ఆర్ విగ్రహానికి జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి శివప్రసాద్ రెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం Darsi నియోజకవర్గ పరిధిలోని తాళ్లూరు మండలం తూర్పు గంగవరంలో నిర్వహించిన వైఎస్ఆర్ జయంతి వేడుకల్లో ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ పాల్గొన్నారు. తాళ్లూరు మండలం బెల్లంకొండవారిపాలెం, దోసకాయలపాడు గ్రామాల్లోనూ, అలాగే Darsi మండలం బొట్లపాలెం గ్రామాల్లో జరిగిన వేడుకల్లో పాల్గొన్నారు. తదనంతరం నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో గడియార స్తంభం సెంటర్లో గల వైఎస్ఆర్ విగ్రహానికి, అలాగే రెడ్డి కాంప్లెక్స్ వద్ద గల విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి అన్నదాన కార్యక్రమాన్ని వారు ప్రారంభించారు.
కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి వాళ్ళకి పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ఎన్ని కిలోమీటర్లు పాదయాత్ర చేసి కష్టపడి పేదవాళ్ళ కోసం ఆ రోజు మనందరం ఎన్నుకొని ముఖ్యమంత్రిగా చేసుకున్నాం. ముఖ్యమంత్రిగా చేసుకున్నాక రాజశేఖర రెడ్డి గారిని ఐదు సంవత్సరాలు మన వ్యవసాయం కానివ్వండి.
చెప్పేసి జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకొని ఈ ఐదు గత ఐదు సంవత్సరాల్లో ఏ పిల్లవాళ్ళకి, ఏ మహిళకు కానీ, ఏ అక్క చెల్లెలకు కానీ, ఏ ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలందరికీ ఏ ఇబ్బంది లేకుండా పరిపాలించి సాగించిన ఒకే ఒక దమ్మున్న మనగాడు వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. పదవులు ఉన్నా పదవులు లేకపోయినా, ముఖ్యమంత్రి ఉన్నా లేకపోయినా ప్రతి కార్యకర్త కోసం అండగా ఉంటామని చెప్పేసి జగన్మోహన్ గారు నేరుగా కార్యకర్తలను పలకరిస్తూ మొన్న పులివెందులు కానీ మొన్న నెల్లూరులో కానీ కార్యకర్తలందరి కోసం, నాయకుల కోసం, నాయకుల కోసం అండగా ఉండే నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి అవసరం, మన పేద ప్రజలందరికీ అవసరం. అటువంటి నాయకుడు ఉంటేనే రాష్ట్రం మొత్తం సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కలిసిమెలిసిగా మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఈరోజు పదవులో లేకపోయినా పదవులో ఉన్నా అటువంటి నాయకుడు మన అవసరం, జగన్మోహన్ నాయకత్వం మనకు అవసరం. కాబట్టి మీరందరూ గమనించి వచ్చే పరిపాలన మళ్ళా మన మన గవర్నమెంట్ మళ్ళా వస్తుంది. పేద ప్రజలందరూ కలిసిమెలిసి మళ్ళా మన జగన్మోహన్ గారి నాయకత్వం కావాలని పిలిచి మళ్ళా మన ఓట్లేసే పరిస్థితి వస్తుంది. అందువల్ల ధైర్యంగా ఉండండి, ప్రతి ఒక్క కార్యకర్త ధైర్యంగా ఉండండి. బూచేపల్లి కుటుంబం ఉన్నంత వరకు ఈ Darsi నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త కోసం అండగా ఉంటామని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఐదు సంవత్సరాలు పదవులు లేదే చాలా మంది కార్యకర్తలు వెళ్ళిపోతారని చెప్పి అనుకుంటారు చాలా మంది ప్రతిపక్షాలు. జగన్మోహన్ గారి ప్రేమ, రాజశేఖర్ గారి ప్రేమ చచ్చినంత వరకు ఆ కుటుంబం మీద ప్రేమ ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం ఉంది. కాబట్టి మీరందరూ మేము కూడా పోరాటానికి రెడీ అవుతాము, ప్రతి కార్యకర్త కోసం అండగా ఉంటాము. పేద ప్రజల ఆశయాల కోసం, రాజశేఖర్ ఆశయాల కోసం జగన్మోహన్ గారితో నిలబడి ముందు వరుసలో ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకుని కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ రోజు జయంతి కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్త అందరికీ, రాజశేఖర అభిమానులందరికీ, జగన్ అభిమానులందరికీ మరీ మరీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటా. జై జగన్.
జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
Like, share, subscribe, and get notification.